మేఘం వచ్చింది. ఈ మేఘం గురించి మనందరం కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. ఎస్, ఇది గొప్ప కార్యమే. అయితే నేను చరిత్ర జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే కొన్ని కార్యాలు వాటి యొక్క నిజ భావాన్ని మనం తెలుసుకోలేకపోతే ప్రయోజనం లేదు. ఈరోజు క్యాథలిక్స్ ఎలా ఇంకా ఆ పశువుల తొట్టిని, ఇంకా మరియమ్మని విడవలేదో, అలాగే ఈ మెసేజ్ వాళ్ళు కూడా లోక సంబంధమైన కార్యాలను విడవలేదు. నిజంగా చెప్పాలి అంటే ఈ దేవుడు ఏం చెప్పాడో దాని యొక్క భావం ఏంటో తెలియాలి. ఈరోజు దేవుడు కొన్ని సంఘటనలు మనకి తీసుకొచ్చేది ఎందుకంటే మన లోపల ఉన్న కార్యాలు బయటికి తీసుకురావటానికి. ఇప్పుడు ఈరోజు మేఘం మీద ఈరోజు చాలా కార్యాలు జరుగుతున్నాయి. ఎస్, దేవుడు దిగొచ్చాడు, కానీ ఇది రెండవ రాకడ కాదు. హల్లెలూయా. యేసు ప్రభు రెండవ రాకడ జరగలేదు. కానీ ఎలా అంటే రేపొద్దున్నే నన్ను తిట్టేవాళ్ళు, భూతులు తిట్టేవాళ్ళు ఉన్నారు. ఆమేన్. వచ్చినా రాకపోయినా, నేను తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా నీ స్పందన ఎలా ఉండాలి? నువ్వు నిజంగా మారు మనసు పొందిన వాడైతే నీ స్పందన మారు మనసు పొందిన వాళ్ళలాగా ఉండాలి. నువ్వు నిజంగా రెండవ రాకడ జరిగిందా జరగలేదనే పాయింట్ని పక్కన పెట్టి ఆ రోజు మేఘంలో దేవుడు దిగొచ్చి ఏం చేశాడు అనేది నీకు తెలియకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. ఆ 7 దూతలు దిగొచ్చినప్పుడు, ఆ పిరమిడ్ ఆకారంలో అవి ఏర్పడినప్పుడు సహోదరుడు బ్రెన్హామ్ గారు వాటి మధ్యకి ఎత్తబడ్డాడు. అక్కడ ఆయనకి ఆ మర్మాలు బయలుపరచబడ్డాయి. ఆ మర్మాలను తీసుకుని వచ్చి ఆయన ఏం చేశాడంటే 7 ముద్రల యొక్క ప్రత్యక్షతలుగా ఆ జెఫర్సన్ విల్లో వాక్యాన్ని బోధించాడు. అంటే ఇప్పుడు పాయింట్ మేఘం కాదు, ఆ మేఘంలో వచ్చిన ఆయన మనకి ఏం చెప్పాడు అనేది ముఖ్యం. ఒక ఆయన అంటాడు, ఆయనకంటే జెండాకున్న పొగరుంటదంట. జెండాకు పొగరే ఉండదు. ఏ దేశం జెండాకు పొగరే ఎక్కడుంటది? అది పొగరు జెండాకు ఉండదు, ఆ దేశంలో ఉన్న మనుషులకు ఉంటది. జెండాకి ఏం లేదు. కానీ జెండా దాని పొగరును దాని ఘనతను నిలబెట్టేది మనిషి. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు దిగొచ్చాడు. ఆయన బలిష్ఠుడైన దూతగా దిగొచ్చాడు. ఆయన సిద్ధపడిన వధువును కొనుపోవటానికి పెండ్లి కుమారుడిగా రాలేదు. ఆయన ఎలా వచ్చాడు? బలిష్ఠుడైన దూతగా దిగొచ్చాడు. ఆయన చేతిలో తెరవబడిన పుస్తకం ఉన్నది. ఆయన ఒక కాలుని సముద్రం మీదను ఒక కాలుని భూమి మీదను పెట్టాడు. ఆయన మేఘము ధరించుకున్నాడు. మేఘం ఆయన కాదు.
మేఘం ఆయన కాదు, ఆయన మేఘాన్ని ధరించుకున్నాడు. ఆయన వేరు, మేఘం వేరు. మేఘాన్నే దేవతలాగా చేసేసారు జనాలు. ఈరోజు పెంతెకోస్తోళ్ళు మిగిలిన వాళ్ళు సిలువని, ఆ కొయ్యని ఎలా ఆరాధిస్తున్నారో ఈరోజు మేఘాన్ని కూడా ఆరాధిస్తున్నారు. కానీ ఆ మేఘము లోపల ఉన్న ఆయన వచ్చి ఏం చెప్పాడో దాన్ని తెలివిగా పక్కన పెడుతున్నారు. ఎందుకంటే అది తింటే చేదవుద్ది కడుపు. ఈ వర్తమానాన్ని ఎవడైనా నిజంగా స్వీకరిస్తే అది ముందు వాణ్ణి గద్దిస్తుంది, వాడి జీవితాన్ని తలకిందులు చేస్తుంది, అతన్ని కదిపేస్తుంది, అతన్ని సరిచేస్తుంది. కానీ మాట్లాడినంతసేపు ఇతరుల మీద బాణాలు వేస్తే చాలా తీయగా ఉంటుంది. ఇప్పుడు మీ అందరి మీద కామెంట్స్ చేయటం తేలికే. నేను ఒక్కనే ఇక్కడ 20 మంది సేవకులు ఉన్నారు, 20 మంది మీద కామెంట్ చేయొచ్చు. కానీ వీళ్ళల్లో ఏ ఒక్క సేవకుడు నా మీద కామెంట్ చేస్తే నేను తట్టుకోలేను. ఇక సర్పసంతానం, దొంగలు, ఆళ్ళు వీళ్ళు అని తిడతాను. అప్పుడు మాట్లాడటానికి అర్హత ఉందా వాడికి? కామెంట్స్ చేసేవాడి కామెంట్ ఒకటి చేస్తే ఓర్చుకోలేని స్వభావం కలిగిన వాడికి కామెంట్ చేసే అర్హత ఎక్కడిది? ఇక్కడ దీనివల్ల ఏం జరుగుతుంది? ఇవన్నీ అపవాది యొక్క కార్యాలు. అసలు విషయాన్ని మరుగుపరచడానికి అపవాది ఏం చేస్తున్నాడంటే అక్కర్లేని గొడవలు సృష్టిస్తున్నాడు. ఎప్పటి నుంచో మేఘాన్ని అందరూ నమ్ముతున్నాం, బలిష్ఠుడైన దూత దిగొచ్చాడని నమ్ముతున్నాం. కానీ ఇప్పుడు సాతానుడు ఏం చేయాలంటే, అరే వచ్చింది రెండో రాకడా, కానీ ఎత్తబడుట అవ్వలేదు. ఎత్తబడుట అయ్యేది రెండో రాకడ ఒకటే పాయింట్ అది. ఆయన మధ్యాకాశంలో దిగొస్తాడు, సిద్ధపడిన వధువును కొనుపోబోతాడు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించండి, దేవుడు ఆయన దిగొచ్చాడు. కానీ ఎలా వచ్చాడంటే ఆయన ఆత్మరూపిగా దిగొచ్చాడు. ఆయన ఆ ఏడుగురు దూతల సమూహంలో ఉండి ఆ ఏడవ సంఘకాలం యొక్క దూతకి ఆ వాక్యాన్ని సంపూర్తిగా ఇచ్చాడు. ఏడు ముద్రలు తెరిచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన గొర్రెపిల్ల. ఆ గ్రంథాన్ని తెరవటానికి కాదు, ఆ గ్రంథాన్ని పట్టుకోవటానికి కానీ దాన్ని ఓపెన్ చేయటానికి కానీ యోగ్యుడు ఎక్కడా ఎవడు లేడు. ఆకాశంలో లేడు, భూమి మీద లేడు, భూమి అగాధంలో లేడు. ఆ గ్రంథాన్ని తెరిచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆయనే బలిష్ఠుడైన దూతగా దిగొచ్చాడు ఆ గ్రంథాన్ని తీసుకుని. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, వధువు వర్తమానాన్ని ప్రవక్త నుండిగా తీసుకునేది. ఆ బలిష్ఠుడైన దూత దిగొచ్చి ఆయన ఒక కాలుని భూమి మీద, ఒక కాలుని సముద్రం మీద పెట్టి నిలబడ్డాడు. ఇక ఏడు ఉరుములన్నీ మీకు తెలిసినవి. ఆ తెరవబడిన గ్రంథం ఆయన చేతిలో ఉన్నప్పుడు అక్కడ ఏమనుందంటే, ఏడవ దూత పలుకు దినములలో అతడు బోరవోదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త మర్మము సమాప్తమగును.
అంటే ఆ సువార్త మర్మము నెరవేరుతుంది. అంటే అసలైన మనిషి కుమారుడు ఒక మానవుడిలో ప్రత్యక్షపరచబడుతున్నాడు. కానీ ఆయన దేవుడు కాదు. బ్రన్హాం గారు ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుడు వేసుకున్న తెర ప్రవక్త. కానీ ఒక పురుషుడు ఆ విత్తనాన్ని నాటాలంటే తన తెరను తీయాలి. హల్లెలూయా. అంతవరకే చెప్తున్నాను నేను వివరించడానికి, ఎందుకంటే ఇక్కడ చాలా మిక్స్డ్ మల్టిట్యూడ్ కనపడుతున్నారు. ఆ నిజమైన బీజాన్ని ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు, తెర కాదు. అందుకే ఏడవ దూత పలుకు దినాల గురించి మాట్లాడిన తర్వాత అప్పుడు ఇంకొక స్వరం వినబడుతుంది. ఏంటంటే, ఆ సముద్రం మీదను భూమి మీదను కాలు పెట్టి నిలబడిన బలిష్ఠుడైన చేతిలో నుండి ఆ చిన్న పుస్తకాన్ని నువ్వు తీసుకోమని యోహానుకి చెప్తున్నాడు. ఇది ఎప్పుడు జరుగుద్ది? ఏడవ దూత పలుకు దినములలో. సహోదరుడు మంచి సాక్ష్యాన్ని చెప్పారు. ఇలాంటి సాక్ష్యాలు చాలా ఉన్నాయి, చాలా మంది చెప్పారు. హల్లెలూయా. ఆయనకి ఆ ప్రత్యక్షత ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ ఇంకొకడు పలికేశాడు, ఆటోమేటిక్గా రాలాది. దాన్ని వివరించడానికి నాకు సమయం లేదు. కానీ అంటే నిజాయితీగా ప్రార్థన చేసేటప్పుడు ఒక సామాన్యమైన వ్యక్తికి కూడా ఆ ప్రత్యక్షత ఎందుకు వస్తుందంటే ఆల్రెడీ అక్కడ బ్రాడ్కాస్ట్ అయిపోయింది. దేవుడు ఏడవ దూత ద్వారా ఏం చేశాడు? ఆ మర్మాలన్నిటినీ బయలుపరిచాడు. ప్రవక్త అన్నాడు, ప్రతి మాట ప్రతి స్వరము గాల్లోనే ఉంది. ఒక సమయం వస్తుంది. ఇప్పుడంటే మాట్లాడేటప్పుడు రికార్డు చేస్తున్నారు, కానీ ప్రవక్త అంటాడు ఒక సమయం వస్తుంది, అవసరమైతే యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగాన్ని కూడా రికార్డు చేసే పనిముట్లు రాబోతున్నాయి అన్నాడు ప్రవక్త. అంటే ఇప్పుడు ఏడవ దూత పలుకుతూ ఉన్నప్పుడు అంటే ఆయన స్వరం వినబడాలి, ఆయన మాటలు వినబడాలి, ఆయన వాక్యం వినబడేటప్పుడు ఎవరైతే జగత్ పునాది వేయకముందే దేవుని యొక్క జీవ గ్రంథంలో రాయబడి ఉన్నారో వారు ఎక్కడికి వెళ్తారంటే యేసు దగ్గరికి వెళ్తారు. నువ్వు కలుసుకునేది బ్రన్హాముని కాదు, ఇక్కడ నువ్వు కలుసుకునేది ఒక వ్యక్తిని కాదు, ఆ వ్యక్తి నుండి వచ్చిన వాక్యం దగ్గరికి నువ్వు వెళ్తావు. ఆ వాక్యాన్ని ఇచ్చేది ఆ మనుషుడు కూడా కాదు, కానీ నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు యోహాను ఆ గ్రంథాన్ని ఏడో దూత దగ్గర తీసుకున్నాడా, లేకపోతే బలిష్ఠుడైన దూత దగ్గర నుంచి తీసుకున్నాడా? సేవకులు చెప్పాలి. బలిష్ఠుడైన దూత ఆయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. కానీ ఆ పని జరిగేటప్పుడు ఆయన పలుకుతున్నాడు. ఇందాక దైవ సేవకులు పాల్ గారు ఆయన చెప్తున్నాడు, షారోన్ రోజు వస్తుంది, పాస్టర్ శామ్యూల్ గారు వచ్చి గిఫ్ట్ ఇస్తారు, జోసెఫ్ బ్రన్హాం గారు వస్తారు, నెహెమ్యా గారు వచ్చి గిఫ్ట్ ఇస్తారు. ఆయన పిలిచేటప్పుడు అతిథి దగ్గర నుంచి విజేత బహుమానాన్ని పొందుకుంటుంది. ఆయన పిలవకపోతే బహుమానం ఇచ్చేవాడు రాలేడు, తీసుకునేవాడు రాలేడు. ఈ వర్తమానం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈ వర్తమానములో క్రీస్తు దాగి ఉన్నాడు.
ఈ క్రీస్తే బయలుపరుచుకుంటాడు మనల్ని. ఇది మనిషి కాదు చేసేది. ఈ వాక్యం అనేది ఈరోజు చాలా మంది ఇంటర్నెట్ వచ్చేసిన తర్వాత, కంప్యూటర్స్ వచ్చిన తర్వాత ఎక్కడో చెప్పిన వాక్యాలన్నీ ముక్కలు తీసుకుని వచ్చి దెబ్బలాటలు పెడుతున్నారు. ఇప్పుడు ఏం జరిగింది? ఆ మేఘంలోనికి వెళ్లే ముందు ఆ సబీనా క్యానియన్కి వెళ్ళినప్పుడు ప్రవక్త చెయ్యెత్తినప్పుడు ఆయన చేతిలోనికి ఒక ఖడ్గం వచ్చింది కదండి. ఆ ఖడ్గం ఏంటంటే రాజు ఖడ్గం అని ఆయనకి వినపడింది. ప్రవక్త అంటాడు, నేను చాలా సంతోషించాను, ఇది ఒక రాజు ఖడ్గం కాదు, రాజు ఖడ్గం అంటే ఒకే ఒక రాజు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే ఇప్పుడు మేఘంలోకి వెళ్ళినప్పుడు ఆయనకి ఏం దొరికింది? ఖడ్గము దొరికింది. ఆ ఖడ్గం ఏంటి? దేవుని వాక్యమే. అంటే ఇప్పుడు మేఘం నుంచి ఏం తెచ్చాడు? మేఘంలోనికి వెళ్ళి ఆయన వాక్యాన్ని తీసుకొచ్చాడు. ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ ఏంటి? వాక్యం. నువ్వు ఆ వాక్యాన్ని వదిలేస్తున్నారు ఈరోజు. ఈరోజు దేనికి విలువ ఇవ్వాలో దానికి ఇవ్వట్లేదు ప్రజలు. ఏదన్నా అన్నావు అనుకో బూతులు తిడతాం. ఇంకా అదేమంటే యేసు ప్రభు సర్ప సంతానం అనలేదా? అన్నాడు. కానీ వేసిన అమ్మ అన్నాడు. ప్రతిరోజు ప్రసంగం మొదలెట్టుకుంటే ఎవరే సర్ప సంతానం, ఎవరే దొంగ, ఎవరే నీచుడు అనుకుంటే వెళ్ళలేదు ఆయన. వెళ్ళాడా? వెళ్ళ. తిట్టాల్సి వచ్చినప్పుడు తిట్టు, కానీ తిట్టే ప్రసంగం కాకూడదు. ఆమేన్. ప్రవక్త అంటాడు, నువ్వు నిజంగా నీ శత్రువులందరినీ ప్రేమించే వరకు నీలో దైవికమైన ప్రేమ లేదు. అమేజింగ్ గ్రేస్ అనేది డివైన్ లవ్ను ఉత్పత్తి చేయాలి మీలో. మీలో దైవికమైన కృపరానంత వరకు అమేజింగ్ గ్రేస్ అనే దాన్ని మీరు ఎగతాళి చేస్తున్నారు. కాబట్టి దైవ సేవకులందరూ కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎవరు ఏది చెప్తున్నారనేది ముఖ్యం కాదు, ఈవెన్ నేను చెప్పేది కూడా ముఖ్యం కాదు. కానీ మీరు వాక్యాన్ని చదవండి. ఏడవ దూత స్వరం ముఖ్యం మనకి, వ్యాఖ్యానాలు కాదు.